అండి, నమస్తే. Welcome to Telugu all in one hub channel. నేను ఈ వీడియోలో ఎటువంటి కెమికల్స్ లేనటువంటి ఇన్స్టెంట్ మెహందీని మీ అందరికీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం చిన్నప్పుడు ఇది తయారు చేసి పెట్టుకున్నాము, కానీ ఒక్కసారి మళ్ళీ అందరూ గుర్తు చేయమని అడుగుతున్నారు కాబట్టి వీడియో తీస్తున్నాను. ఈ ఛానల్ని మీ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you friends. మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. చాలామంది ఈ ఇన్స్టెంట్ మెహందీని చూపించమని అడుగుతున్నారు. 3 ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసి మనం చేతికి పెట్టుకోవచ్చు. మనం అర్జెంటుగా ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తుంది, తర్వాత ఏదైనా పార్టీకి వెళ్ళాల్సి వస్తుంది. చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు బాగా మారాం చేస్తూ ఉంటారు గోరింటాకు పెట్టమని. మనం గోరింటాకు రుబ్బి పెట్టి టైము ఇంట్రెస్ట్ ఓపిక ఉండవు కదా. అలా ఉన్నప్పుడు దీన్ని చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి కావాల్సిన 3 ఇంగ్రీడియంట్స్లో ముందు పంచదార. నేను ఇది ఒక స్పూన్ అంత తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇంకా టీ పొడి కూడా ఒక స్పూన్ తీసుకున్నాను. టీ పొడి 2 స్పూన్స్ అయినా కూడా తీసుకోవచ్చు. ఒక విషయం చెప్పాలి, షుగర్కి బదులుగా మీరు బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో కూడా తీసుకోవచ్చు. అంటే ఈ షుగర్ 2 స్పూన్స్ తీసుకోవచ్చు, టీ పొడి కూడా 2 స్పూన్స్ తీసుకోవచ్చు. నేను ప్రిపేర్ చేసే ఈ మెహందీ ఒక 2 are 3 హ్యాండ్స్కి చక్కగా వచ్చేస్తుంది అనమాట. మీరు కనుక ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు వీటిని డబల్ క్వాంటిటీస్లో తీసుకోండి. ఇక్కడ నేను ఒక పాత స్టీల్ గిన్నెని తీసుకుంటున్నాను. మీరు ఇనప బాండీనైనా లేకపోతే ఏదైనా బౌల్నైనా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న గిన్నె తీసుకున్నాను, కానీ ప్రమిదను కూడా చిన్నగానే తీసుకున్నాను. ప్రమిద లేకపోతే ఆ ప్లేస్లో మీరు స్టీల్ బౌల్ని కూడా ఇలా తీసుకోవచ్చు. ప్రమిదని ఇలా తిరగేసి ఈ గిన్నెలో పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇందులో మనం ఈ పంచదార, ఈ టీ పొడి కలిపిన ఈ మిశ్రమాన్ని ఈ ప్రమిద చుట్టూతో ఈవెన్గా వేసేసుకోవాలన్నమాట. నేను దీన్ని ప్రిపేర్ చేయటానికి పాత స్టీల్ గిన్నెని తీసుకున్నాను కదా, దీని ప్లేస్లో మీకు గిన్నె లేకపోతే కనుక ఇనప రేకు డబ్బానైనా కానీ మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వేసేసుకున్నాక పంచదార, టీ పొడి ఈక్వల్గా ఒకే చదరంగా ఉండేలాగా చూసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక బౌల్ని ఇలా పెట్టేయాలన్నమాట. మిడిల్కి వచ్చేలాగా ఆ బౌల్ని సెట్ చేసుకోవాలి. ఈ గిన్నెలోనే మనం తయారు చేసుకున్న మెహందీ లిక్విడ్ అనేది పడుతుందన్నమాట. ఇది మొత్తాన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టాలి, లో ఫ్లేమ్లోనే పెట్టాలి.
ఇలా పెట్టాక దీని నుంచి ఆవిరి పైకి పోకుండా ఒక బౌల్ దీనిపైన పెట్టి దానిపైన వాటర్ పోసి ఇలా సెట్ చేయాలి. ఇక్కడ కింద ఉన్న గిన్నెని కవర్ చేస్తూ ఆవిరి పోకుండా కవర్ అయ్యేలాగా ఇలా వెడల్పు బౌల్ పెట్టి దాంట్లో వాటర్ పోసి ఉంచాలి. ఈ వాటర్ బాగా హీట్ అయ్యాక ఈ ఆవిరి ఆ కింద గిన్నెలోకి పడుతుందన్నమాట. ఈ వాటరు 5 to 10 మినిట్స్లో బాగా హీట్ అవుతాయి కదా, అలా హీట్ అవ్వంగానే ఆ కింద ఆవిరికి ఆ కింద బౌల్లోకి పడుతుందన్నమాట లిక్విడ్. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, అర్జెంటుగా వెళ్ళాలన్నా కోన్ పెట్టుకోవాలి, అది పండాలి, అలా ఉంటుంది కదా. దీనికి మాత్రం చాలా ఈజీగా తొందరగా అయిపోతుందన్నమాట. ఇలా తీసేసాను. ఇలా తీసేసాక పై గిన్నెలో ఉన్న ఆవిరి డ్రాప్స్ ఈ కింద గిన్నెలో ఇలా పడతాయన్నమాట. కొంచెంగా పడినప్పుడు తీసేయకూడదు. ఇలా ఆరెంజ్ కలర్లోకి వచ్చాక మాత్రమే ఈ లిక్విడ్ని మనం తీసేయాలన్నమాట. ఇలా తీసేసిన లిక్విడ్లో ఇంకో ఇంగ్రీడియంట్ కలపాలి అని చెప్పాను కదా, అదేనండి కుంకుమ. చాలా కలర్గా ఉన్నది, డార్క్ కలర్గా ఉన్న కుంకుమని తీసుకొని ఈ లిక్విడ్కి సరిపడా వేసుకోవాలి. వేసుకొని మన చేతులకి పెట్టుకునేందుకు వీలుగా వచ్చేలాగా దీన్ని ఒక చిన్న పేస్ట్ లాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక పేస్ట్ లాగా కలిపేసుకొని ఇది చేతికి పెట్టేసుకోవడం అండి. ఇది ఎన్ని రోజులు ఉంటుంది, మనం సర్ఫ్లో సబ్బుల్లో పెట్టకుండా, చేతులు బాగా సబ్బుతో కడిగేయకుండా ఉంటే కనుక 4 డేస్ ఇది మన చేతులకి అలాగే ఉంటుంది. ఏదైనా ఒక ఫంక్షన్స్కి వాటికి వెళ్ళాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఆ ఫంక్షన్ అయ్యే అంతవరకు కూడా చక్కగా రెడ్ కలర్లో అలాగే ఉంటుంది. పెడుతూ ఉంటేనే ఎంతో బాగుంది కదా నా చెయ్య. ఇలా చక్కగా రెడ్ కలర్లో వచ్చేస్తుంది. మీకు నచ్చిన డిజైన్ని పెన్సిల్తో కూడా, అదే పెన్తో డ్రా చేసుకోవచ్చు, లేదా ముందుగానే ఒకసారి డ్రా చేసి పెట్టుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ని ఇలా అయినా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది చిన్నపిల్లలందరికీ కూడా ఎంతో ఇష్టం అన్నమాట. మనం చిన్నప్పుడు నిజంగా నాకు కూడా బాయ్హుడ్ డేస్ గుర్తుకొస్తున్నాయి. ఎప్పుడో చిన్నప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకునే వాళ్ళం. ఒక సిస్టర్ అడిగారనమాట, ఈజీగా మేము పిల్లలకి మెహందీ పెట్టేలాగా చూపించమని. ఆవిడ కోసం నేను ఇది చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఇలా పెట్టేసుకోవడమే, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి నచ్చిన డిజైన్ కూడా మనం మన చేతికి పెట్టుకోవచ్చు అన్నమాట.
ఇది ఎక్కువసేపు కూడా ఉండక్కర్లేదండి. ఎక్కువసేపు ఉంటే ఏమవుతుందంటే నల్లగా వచ్చేసి అందంగా కూడా ఉండదన్నమాట. వీలైనంత తొందరగానే ఒక 10-15 మినిట్స్లో ఇది మనం పెడుతూ ఉంటేనే ఆరిపోతూ ఉంటుంది, వెంటనే తీసేయచ్చు. పిల్లలకి ఫంక్షన్కైనా, పుట్టినరోజులకైనా, స్కూల్లో పార్టీస్కైనా, మనమైనా సరే ఏదైనా అర్జెంటుగా పార్టీకి వెళ్ళాలన్నా కూడా దీన్ని ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇలా గోళ్ళకి కూడా పెట్టేసుకోవడమే. ఇందులో మనం ఏ రకమైన కెమికల్స్ని కూడా యూజ్ చేయలేదు కాబట్టి మనకి ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉండవు. పిల్లలకి కూడా చక్కగా పెట్టేయచ్చు, ఆలోచించాల్సిన పని లేదు. కాబట్టి మీ అందరూ కూడా ఒక్కసారి ఈ ఇన్స్టెంట్ మెహందీని ట్రై చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలామంది ఫాస్ట్ కోన్స్ అని అవన్నీ పెట్టుకుంటారు కదా, అవి హెల్త్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, చేతులు పాడైపోతాయి. మనం చాలా చోట్ల చూసే ఉంటాం కదా, అలాంటివి పెట్టుకున్న వాళ్ళు చేతులు పాడైపోయాయని, ఇన్ఫెక్షన్కి గురి అయ్యాయని చెప్తూ ఉంటారు. అది కొంచెం ప్రమాదకరం. చూసి పెట్టుకోండి కోన్స్ పెట్టుకునే వాళ్ళు. ఇది అనుకోండి, మీరు ఏ రకంగా ఇబ్బంది పడక్కర్లేదు. మీరు చిన్న పిల్లలకి కూడా కళ్ళు మూసుకొని పెట్టేయచ్చు అనమాట, పెద్ద భయపడక్కర్లేదు. కాబట్టి మీ అందరూ కూడా ఒక్కసారి ట్రై చేసి ఇది ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. చిన్నప్పుడైతే ఆడుతూ పాడుతూ నేను మా సిస్టర్ చక్కగా ఇవన్నీ పెట్టుకుంటూ ఉండేవాళ్ళం సరదా సరదాగా. నాకు చిన్నప్పటి బాయ్హుడ్ డేస్ అన్నీ కూడా, <laughs> చిన్నప్పటి రోజులన్నీ కూడా ఒక్కసారిగా గుర్తొచ్చేస్తున్నాయి. మీ అందరికీ కూడా ఇలా ఏదైనా ఐడియా ఉంటే కనుక నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఆరిపోగానే ఒక్కసారి కడిగేసుకోవటమే. కడిగి కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా 5 మినిట్స్లో ఆరిపోయింది, మీ కళ్ళ ముందే కడిగి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగా పండిందో చూసారా. 5 or 6 days ఉంటుంది ఈ గోరింటాకు. చాలా మెరుపుగా కూడా ఉంది కదా, చాలా బాగుంది కదా. నేను ట్రై చేశాను, నాకు చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. గోళ్ళకి కూడా పెట్టేసుకున్నాను, గోళ్ళు కూడా ఎలా రెడ్గా వచ్చేసాయో చూడండి. ఇంకా చాలామందికి ఈ మాడిపోయిన గిన్నెని ఎలా వదల్చాలి అనే ఒక ఫీల్ ఉంటుంది కదా, గిన్నె మాడిపోయింది మాడిపోయింది అని.
ఇందాకడ పైన పెట్టుకున్న బౌల్లో వేడి నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఇందులో ఇలా పోసేసి అలా నాననిచ్చేస్తే అది కాస్త తొందరగా వదిలిపోతుంది. లేకపోతే బాగా ఎండ వచ్చే ప్రదేశంలో ఈ గిన్నెని బోర్లించి పెట్టేయండి. బోర్లించి పెట్టేస్తే మాడిపోయిందంతా ఊడి వచ్చేస్తుంది. నేను చాలా వీడియోస్ ఈ గిన్నెతోనే చేశాను అనమాట. ఇది అలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు.
ఈ ఇన్స్టెంట్ మెహందీ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటాను. ఒక్కసారి ఈ వీడియోని చూసి లైక్ చేయండి, అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. Telugu All-in-One Hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.